రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉక్కు గడ్డ మీద మీటింగ్ పెట్టి మనకు భరోసా నింపారు. మేము రాహుల్ గాంధీ గారిని కలవడం కోసం రుద్రరాజు గారిని తీసుకొని మంత్రాలయం దాకా పోయి ఆయన కలిసి స్టీల్ ప్లాంట్ విషయాన్ని కూడా చెప్పి ఆయన మద్దతు కూడా గతంలో తీసుకోవడం అనేది జరిగింది.
వెనకాల మేడం రమణ.
ఏమిటి 1545 రోజుల తాలూకా పోరాటం? దేనికోసం? విశాఖ ఉక్కు ఆంధ్రులకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ఆ రోజు నుంచి గత 50 ఏళ్లుగా కేవలం 5,000 కోట్లు, 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఈ ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ 54,000 కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపాయలు తిరిగి ఇచ్చింది. 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే స్టీల్ ప్లాంట్ 3.5 లక్షల కోట్ల రూపాయల ఆస్తిని పోగు చేసి ఈ ప్రభుత్వం దగ్గర పెట్టింది. 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ప్రభుత్వం 1,00,000 మందికి డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఉపాధి కల్పించింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దానికోసమే విశాఖ ఉక్కు తెలుగు అంటూ ప్రభుత్వంలో కొనసాగాలంటూ 5,000 కోట్ల రూపాయల నుంచి 3.5 లక్షల కోట్ల రూపాయలకి ఎదిగిన ఆస్తిని ప్రజలాస్తిగా ఉండాలని చెప్పేసి మనం కొట్లాడుతా ఉన్నాం. చివరికి మన ఉద్యమ ఫలితంగా వివిధ రాజకీయ పార్టీల మద్దతు ఫలితంగా 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీని పార్లమెంట్లో ప్రకటించారు. ప్రకటించిన ప్యాకేజీలో ఈ రోజుకి స్టీల్ ప్లాంట్ కి వచ్చిన డబ్బులు 8,023 కోట్లు మాత్రమే. మిగతా 3,015 కోట్లు రావాలంటే 4 దఫాలుగా, అంటే మార్చి 31కి, జూన్ 30కి, సెప్టెంబర్ 30కి, డిసెంబర్ 31కి 4 దఫాలుగా ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. మొదటి వాగ్దానం మార్చి 31 ముగిసింది. అది ఇవ్వాలంటే కాంట్రాక్ట్ లేబర్ 2,500 మందిని తీసేయాలా, ప్రొడక్షన్ ఎంత తీసుకురావాలా, పర్మనెంట్ ఉద్యోగుల్ని 2,000 మందిని తీసేయాలా, బీఆర్ఎస్ ఇస్తావా ఇంకోటి ఇస్తావా తీసేయాలని చెప్పేసి కండిషన్ పెట్టారు. కాబట్టి మార్చి 31 నాటికి 1213 మంది ఒకే ఒక నెలలో బల్క్గా బయటికి పంపించేశారు. డబ్బులు ఇచ్చారా బెదిరించారా ఇంకోట ఇంకోట అనేది పక్కన పెడితే వాళ్ళు బయట పంపించడం మనం చూసాం. కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పటికే 2,000 మందిని ఉద్యోగాలను తీసేసి బయట పెట్టారు. మరో 3,000 మందిని ఇంకా తీయాలంటా ఉన్నారు. అంటే మేము కొట్లాడింది 1530 45 రోజుల నుంచి ఉద్యోగాలు తీసేయడం కోసమా, జనం బయట పంపేయడం కోసమా? ఈ టెంట్ మొదట్లో వేసాం పడిపోయింది, రెండోసారి వేసాం మళ్ళీ పడిపోతా ఉంది, మళ్ళీ మూడోసారి టెంట్ అయిపోతా ఉంది. అంటే సంవత్సరాల తరబడి గడుపుతా ఉంది. ప్యాకేజ్ అంటా ఉన్నారు. ప్యాకేజ్ వచ్చిన 823 కోట్లు అరగంటలో అకౌంట్లోకి వచ్చినాయి. వచ్చే అరగంటలోనే జిఎస్టీ కట్టేసుకున్నామే, బ్యాంకులు కట్టేశామే.
గత bjp 10 సంవత్సరాల పాలనలో 19 లక్షల కోట్లు ఈ పెద్ద మనుషులు ఎక్కడితో వాళ్ళ పేర్లు చెప్పని భయపడుతూ ఉన్నారే. స్టీల్ ప్లాంట్ 8,000 కోట్ల రూపాయలు కట్టకపోతే పీకలు తీసేస్తారా? ఎక్కడి పారిపోయింది స్టీల్ ప్లాంట్? ఎక్కడికి పారిపోలేదు. ఈ రోజు భారతదేశంలో అనేక మంది అప్పులు ఎగ్గొట్టి దేశం నుంచి పారిపోయారు. కానీ స్టీల్ ప్లాంట్ వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ కట్టుకుంటూ ఒక్క రూపాయి కూడా ఏ బ్యాంక్ ఎగ్గొట్టుకుంది కాబట్టి బ్యాంక్ ఏకైక steel plant Visakhapatnam steel plant. దీన్ని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు అంటే దీన్ని ప్రింట్ చేసి అప్పులన్నీ తీర్చేసి మ్యాన్ పవర్ తగ్గించి వేరే ఆలోచన చేయబోతా ఉన్నారని చెప్పి నాకు అనుమానం వస్తూ ఉంది. అంటే ఇప్పుడు అమ్మాలంటే కొంచెం కష్టంగా ఉంది కాబట్టి మ్యాన్ పవర్ తగ్గించేసి అప్పులు తీర్చేసి అప్పుడు స్టీల్ ప్లాంట్ అమ్మేయాలనుకుంటా ఉన్నారా? లేకపోతే పార్లమెంట్ సాక్షిగా 11,440 కోట్లు ప్రకటించారే, కేంద్ర cabinet committee on economic affairs 2021 జనవరి 28 చేసిన నిర్ణయం స్టీల్ ప్లాంట్ నూతన శాతం అమ్ముదామని. ఆ నిర్ణయాన్ని ఎందుకు వెనక్కి తీసుకోలేదు అడుగుతా ఉన్నా. ఈ రోజు మీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ సాక్షిగా స్ట్రాటజీ సేల్ విత్డ్రా చేయండి. రెండోది, ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థల సేల్లో మెర్చేయండి. మూడోది, ఒక రూపాయి ఖర్చు లేకుండా భారతదేశంలో ఉన్న వనరుల్ని స్టీల్ ప్లాంట్ కేటాయించండి. స్టీల్ ప్లాంట్ రోజు రోజుకు ఉత్పత్తి పెరుగుతూ ఉంది. ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే 1.6 టన్నులు ఐరన్ ఓర్ కావాలి. ఐరన్ ఓరు sail కానీ, టాటా కానీ, మెటల్ కానీ, ఎస్ఆర్ కానీ, ఆర్సెలార్ కానీ అందరికీ దొరికేది బిలో 3000 రూపీస్. మనం కొనేది 6,300 రూపాయలు. అంటే 100% డిఫరెన్స్ ఉంది. ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే 1.6 into 3000 rupees వేసుకుంటే 5,000 రూపాయలు అదనంగా చెల్లిస్తా ఉన్నాం. 5,000 రూపాయలు అన్ని అదనంగా చెల్లించి స్టీల్ తయారు చేసి టాటాతో, మిట్టల్తో, ఎస్ఆర్తో, సేల్తో పోటీ పడి మార్కెట్లో అమ్ముకోవాలి. ఎట్లా సాధ్యం అవుతుంది నష్టం రాక? visakha ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటికీ కూడా sail జార్ఖండ్ లో ఉన్న, ఒరిస్సాలో ఉన్న, ఛత్తీస్గఢ్ లో ఉన్న మైన్స్ ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారమ్మా. ఆ గనులు మనకి ఇవ్వడం లేదు. కానీ ఈ మధ్య జరిగిన మీటింగ్ లో కూడా అనకాపల్లి, నక్కపల్లి కట్టల స్టీల్ ప్లాంట్ కోసం గనులు గ్యారంటీ చేయమని ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. కానీ 40 సంవత్సరాలు ఉత్పత్తి చేసే మాకు సొంత గనులు లేవు. సొంత గనులు ఉంటే జార్ఖండ్ లో కానీ, ఒరిస్సాలో కానీ, ఛత్తీస్గఢ్ లో కానీ తవ్వుకుంటే 3,000 రూపాయల లోపు మాత్రమే ఐరన్ ఓర్ మన చేతికి వస్తా ఉంది. అప్పుడు ఖచ్చితంగా సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయలు అదనంగా ఐరన్ ఓర్కి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చెల్లిస్తుందని మనం చెప్పడం కాదు, మేనేజ్మెంట్ లెక్క వచ్చింది పార్లమెంట్ కి, దాన్ని దాచిపెట్టారు. ఈ రోజు భారతదేశంలో 100 సంవత్సరాలు తవ్వినా తరగని ఐరన్ ఓర్ గనులు ఉన్నాయి.
జార్ఖండ్ లో చదివినటువంటి బయలుదేరిలా కిరణ్ చదివిన ఐరన్ గనుల్ని తవ్వి విశాఖపట్నం గుండా తీసుకొచ్చే ట్రైన్ గుండా ఇక్కడ విశాఖపట్నం పోర్టులు ఎగుమతి చేసి జపాన్ తీసుకుపోతా ఉన్నారు. జపాన్ లో పోసుకోవడం ప్లేస్ లేకపోతే సముద్రంలో పోసుకుంటా ఉన్నాడు, సముద్రం నుంచి మళ్ళీ రికవరీ చేసుకుంటాడు. కానీ విశాఖపట్నం గుండా పోయే ఐరన్ కూడా మనకి ఇచ్చేదానికి అవకాశం ఉండదు. మన పక్కనే ఉన్న 450 ఎక్కడ ఉందంటే మనం చదివినప్పుడు 1988లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాంపేట ఎక్కడి నుంచి వస్తుందంటే getting from the 451 kilometres away from Visakhapatnam ఇది కెండల్ బయలుదేరు ఈ గట్ట ఆర్నూరు అని చెప్పి చెప్పుకునేవాళ్ళం మనం చదువుకున్నాం. మనకి ఏమే పాఠాలు చెప్పారు. మరి ఈరోజు ఐరన్ ఎక్కడ ఉంది? 4A 4A బిగిన్లు ఇస్తాం రాసి పెట్టారు. ఒకరే.
Don't forget to like, subscribe and share the videos.